35 ఇయర్స్ తర్వాత ప్రెగ్నెన్సీ అందటం కష్టమవుతుందా? ఇన్ కేస్ ప్రెగ్నెన్సీ వస్తే ఏమన్నా కాంప్లికేషన్స్ ఉంటాయా? అండ్ ఈ కాంప్లికేషన్స్ రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే టాపిక్ మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళితే యాక్చువల్గా 35 ఇయర్స్ తర్వాత ప్రెగ్నెన్సీ అనేది మెయిన్గా కారణం ఏంటి అంటే, ఒకటి ఇప్పుడు అందరూ స్టడీ పర్పస్ కొంచెం లేట్గా మ్యారేజ్ చేసుకోవటము, ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వటము, జాబ్ పర్పస్, ఇట్లా చాలా కామన్గా ప్రెగ్నెన్సీ అనేది కొంచెం లేట్గా అవటం అనేది ఈ రోజుల్లో చూస్తూనే ఉన్నాం. సో ఈ 35 ఇయర్స్ తర్వాత ప్రెగ్నెన్సీ అందరం ఏమైనా కష్టమవుతుందా అనే విషయానికి వస్తే మెయిన్ థింగ్ ఏంటి అంటే మనం 2 ఫ్యాక్టర్స్ చూసుకోవాలి. ఒకటి, వీళ్ళు లేట్గా మ్యారేజ్ చేసుకున్నారు అంటే ముందు నుంచి ఎలాంటి health ప్రాబ్లమ్స్ లేదు, నెలసర్లంతా రెగ్యులర్గా ఉంది అంటే జనరల్గా ప్రెగ్నెన్సీ అందే ఛాన్స్ అనేది నార్మల్గానే ఉంటుంది. ఏజ్ పరంగా కొంతవరకు తగ్గుతుంది అంతే. అండ్ ఇన్ కేస్ ఎర్లీగా మ్యారేజ్ అయింది, లాంగ్ పీరియడ్ ఆఫ్ ఇన్ఫర్టిలిటీ ఉంది, ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్నాయి, అండ్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నా కానీ అందట్లేదు అంటే వాళ్ళకి ప్రెగ్నెన్సీ అందే ఛాన్సెస్ ఇంకొంతవరకు తగ్గుతుంది. అండ్ ప్రెగ్నెన్సీలో కొంతవరకు కాంప్లికేషన్స్ ఉండే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో అసలు ఈ కాంప్లికేషన్స్ రావడానికి మనకు అసలు 35 ఇయర్స్ తర్వాత ఏమవుతుంది అంటే, ఆడవాళ్ళకి మెయిన్గా 35 ఇయర్స్ తర్వాత ఎగ్ కౌంట్ అండ్ క్వాలిటీ రెండు కూడా డ్రాస్టిక్గా తగ్గుతాయి అన్నమాట. దానివల్ల ఏమవుతుంది, కౌంట్ తగ్గటం వల్ల కొంతవరకు ప్రెగ్నెన్సీ అందే ఛాన్స్ తగ్గటమే కాకుండా ఈ ఎగ్ క్వాలిటీ తగ్గటం వల్ల ఏర్పడే బేబీస్కి జెనెటిక్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో దీనివల్ల మెయిన్గా కాంప్లికేషన్స్ చూస్తూ ఉంటాం. సో ఇన్ కేస్ ప్రెగ్నెన్సీ వస్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ చూస్తామనే విషయానికి వస్తే ఫస్ట్ 3 మంత్స్లో మెయిన్గా మిస్క్యారేజెస్, అబార్షన్స్ రిస్క్ అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాము. అంతేకాకుండా మనం అనుకున్న జెనెటిక్ ప్రాబ్లమ్స్, ఎగ్ క్వాలిటీ తగ్గటం వలన జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. యూజువల్గా 20-25 ఇయర్స్ ప్రెగ్నెన్సీలలో ఈ డౌన్ సిండ్రోమ్ లాంటి ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ 1500 మందిలో ఒక్కరికి ఉంటే, అదే మనకి 35 ఇయర్స్ దాటిన తర్వాత ప్రతి 500 మందిలో ఒకరికి వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో మనకి ఏజ్ పెరుగుతున్న కొద్దీ డౌన్ సిండ్రోమ్ రిస్క్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో ఇలా జెనెటిక్ ప్రాబ్లమ్స్ వచ్చే రిస్క్లు కానీ మిస్క్యారేజ్ రిస్క్ కాకుండా ఇంకా ఏజ్ పరంగా మెడికల్ ప్రాబ్లమ్స్ లైక్ నార్మల్గా వాళ్ళకే కొంచెం డయాబెటీస్, హైపర్ టెన్షన్ రిస్క్ అనేది పెరుగుతూ ఉంటుంది ఏజ్ పెరుగుతున్న కొద్దీ. మనకి ఇప్పుడున్న లైఫ్ స్టైల్కి ఇంకొంచెం ఎర్లీ ఏజెస్లోనే చూస్తున్నాం. అదే ప్రెగ్నెన్సీలో ఈ కాంప్లికేషన్స్ రిస్క్ ఇంకా పెరుగుతుందన్నమాట. లైక్ ప్రెగ్నెన్సీలో గెస్టేషనల్ డయాబెటీస్ రావటము, ప్రెగ్నెన్సీలో హైపర్ టెన్షన్, బీపీ పెరగటం కానీ ఎక్కువగా చూస్తూ ఉంటాం. అంటే వీళ్ళకి బాడీ అంత ఫిట్నెస్గా ఉండదు కాబట్టి బేబీకి కూడా లో బర్త్ వెయిట్ బేబీస్, బరువు తక్కువగా ఉండటము, నెలలు నిండకుండా నొప్పులు రావటము, అండ్ నొప్పులు సరిగ్గా తీయలేక చాలా ప్రొలాంగ్డ్ పీరియడ్ ఆఫ్ లేబర్లో ఉండటము, అండ్ ఆ నొప్పులు తీయలేక సిజేరియన్ రేట్ ఎక్కువగా ఉండటం ఈ latest ప్రెగ్నెన్సీలలో కామన్గా చూస్తున్నాం అనమాట.
అండ్ డెలివరీ తర్వాత కూడా పోస్ట్ పార్టమ్ పీరియడ్లో వీళ్ళకి బ్రెస్ట్ ఫీడింగ్, లాక్టేషన్ అనేది పాల ఉత్పత్తి తక్కువగా ఉండటం కూడా చాలా కామన్గా వీళ్ళు కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అనమాట. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా కొంచెం లేట్ ఏజ్ ప్రెగ్నెన్సీలలో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయానికి మెయిన్గా వస్తే ఏంటి అంటే, మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే ముందరే ఒకసారి మీ దగ్గరలో gynecologist డాక్టర్ దగ్గర ప్రీ ప్రెగ్నెన్సీ కౌన్సిలింగ్ అటెండ్ అవ్వండి. ప్రీ ప్రెగ్నెన్సీ కౌన్సిలింగ్లో ఏంటి, మీకు ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఎంతవరకు ఉంది, మీకు ముందు నుంచి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే సరి చేసుకోవటము. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఈ లేట్ ప్రెగ్నెన్సీలలో ఏంటి గైనకాలజికల్ ప్రాబ్లమ్స్ కూడా ఉండే ఛాన్స్ ఉంటుంది. లైక్ ఫైబ్రాయిడ్స్ కానీ ఓవరిన్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఉండే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి మీకు ఏదైనా గైనకాలజికల్ ప్రాబ్లమ్స్ ఉంటే సరి చేసుకోవటము, మెడికల్ ప్రాబ్లమ్స్ లైక్ షుగర్ బీపీలు పెరగటము, థైరాయిడ్ లాంటివి ఏమైనా ఉంటే సరి చేసుకోవటము చూసుకోండి. అంటే మీ వెయిట్ ఆప్టిమమ్గా ఉన్నప్పుడే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవటం ఉత్తమం, కాంప్లికేషన్స్ రాకుండా ఉండాలంటే. వాటితో పాటుగా ప్రీనేటల్గా అంటే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే ముందరే వైటమిన్స్ తీసుకోవటము, మెయిన్గా ఫోలిక్ యాసిడ్ తీసుకోవటము, అంతేకాకుండా హెల్దీ డైట్, లైఫ్ స్టైల్ ఉండేటట్టు చూసుకోవటము, స్లీప్ ప్యాటర్న్ ప్రాపర్గా ఉండేటట్టు చూసుకోవటము, అండ్ స్మోకింగ్, ఆల్కహాల్ కొందరికి అలవాటు ఉంటుంది కదా, అలాంటి అలవాట్లు ఏమన్నా ఉంటే టోటల్గా మానేయటము, ఇలాంటి జాగ్రత్తలు తీసుకున్న తర్వాతే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలన్నమాట. సో మీకు ప్రెగ్నెన్సీ అందిన తర్వాత కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మెయిన్గా ప్రెగ్నెన్సీ చెకప్స్ కానీ ట్రీట్మెంట్ కానీ నార్మల్గా యంగ్ ఏజ్ వాళ్ళకున్న ఉన్నట్టే ఉంటుంది ఆల్మోస్ట్. కాకపోతే కొంచెం స్క్రూటినీ అనేది ఎక్కువ ఉండాలన్నమాట ఈ లేట్ ప్రెగ్నెన్సీలలో. లైక్ చెకప్స్ అనేది కొంచెం ఫ్రీక్వెంట్గా అటెండ్ అవ్వటము, బేబీకి హార్ట్ రేట్ మానిటరింగ్ ఫ్రీక్వెంట్గా చేసుకోవటము, అండ్ కంపల్సరీగా జెనెటిక్ టెస్టులు చేసుకోవటము, like triple markers, double markers లాంటివి మిస్ చేయకుండా కంపల్సరీగా చేయించుకోవటము. అండ్ ప్రెగ్నెన్సీలో కొంచెం బీపీ పెరిగే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి throughout the pregnancy 9th month వరకు లైక్ లోడోస్ ఆస్పిరిన్ ట్యాబ్లెట్స్ వాడటము, ఇలాంటి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలన్నమాట. సో ఈ జాగ్రత్తలతో పాటు మీరు బేబీ మూమెంట్స్ బాగానే ఉంటున్నాయా, వెయిట్ సడన్గా బాగా పెరిగిపోతున్నామా, ఈ మీకు మీరు ఓన్గా ఇంటి దగ్గర మానిటరింగ్ చేసుకోవటము, హెల్దీ డైట్ ప్యాటర్న్ అనేది ఫాలో అవటం కూడా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. అండ్ డెలివరీ టైంలో డెలివరీకి depend on the baby condition, మీ దాన్ని బట్టి కొంచెం ఫ్లెక్సిబుల్గా నార్మల్ డెలివరీకా సిజేరియన్కా అని చెప్పేసి ఎంచుకోవాలన్నమాట. సో ఇలా ఫ్రీక్వెంట్గా క్లోజ్ మానిటరింగ్ చేసుకుంటూ టెస్ట్లన్నీ రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటే మీకు ప్రెగ్నెన్సీ కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ తక్కువగానే ఉంటాయి. అంటే ఇంకొకటి ఏంటి అంటే 35 ఇయర్స్ తర్వాత ప్రెగ్నెన్సీకి హెల్తీ బేబీ రాదా అంటే హెల్దీ బేబీ ఉండి నార్మల్గా ప్రెగ్నెన్సీ అందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం రెగ్యులర్గా మానిటర్ చేసుకుంటే కాంప్లికేషన్స్ అనేది తక్కువగా ఉంటాయి అన్నమాట. ఇంకొకటి ఏంటి, 35 ఇయర్స్ తర్వాత ప్రెగ్నెన్సీ వల్ల కొన్ని రకాల అడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. లైక్ ఏంటి, వీళ్ళు కొంచెం ఫైనాన్షియల్గా స్టెబిలైజ్ అయిపోయి ఉంటారు, సో వీళ్ళకి బేబీని చూసుకోవటం కానీ and post partum delivery care అనేది కొంచెం మెచ్యూర్డ్గా ఉంటారు. అంటే చిన్న ఏజ్లో ఏంటంటే కొంచెం మూడ్ స్వింగ్స్, ఫ్లక్చుయేషన్స్, బేబీని చూసుకోవటం గురించి కొంచెం స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. అదే కొంచెం ఏజ్ పెరిగిన తర్వాత కొంచెం మెచ్యూర్డ్గా బేబీని చూసుకోవటం ఉంటుందని చెప్పి యాక్చువల్గా దీని గురించి మన స్టడీస్ కూడా చాలా పాజిటివ్గా ఉన్నాయన్నమాట. బేబీని చూసుకోవటము, పోస్ట్ పార్టమ్ డిప్రెషన్స్ అనేది కొంచెం లేట్ ఏజ్ ప్రెగ్నెన్సీలో చాలా తక్కువగా ఉంటున్నాయి. సో ఇలా కొన్ని అడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. సో ఓవరాల్గా ఏంటి అంటే 35 ఇయర్స్ తర్వాత ప్రెగ్నెన్సీ అందటం అనేది ఇంపాసిబుల్ అయితే కాదు. ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ తక్కువతాయి కానీ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ బాగానే ఉంటాయి. కాకపోతే రెగ్యులర్గా మానిటరింగ్ చేసుకోవటము, ప్రెగ్నెన్సీకి related problems, medical problems, gynaecological problems మూడు ఉండే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని ఇంకొంచెం స్క్రూటినీగా రెగ్యులర్గా మానిటర్ చేసుకుంటూ ఉంటే కాంప్లికేషన్స్ లేకుండా మీ ప్రెగ్నెన్సీ జర్నీ అనేది చేయొచ్చు. ఓకేనా? Thank you.